వజ్రాసన్, రెండు చేతులు ప్రణామ ముద్ర, డీప్ ఇన్హేల్ ఫస్ట్, దీర్ఘ ఓంకారం.
గణేష్ వందన. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతే నమః. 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 గురువందనం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం, హరి ఓం, హరి ఓం. గురు శిష్య ప్రార్థన. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
గాయత్రి మంత్రం 3 టైమ్స్. ఓం భూర్భువస్వః. గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్. ఎవరు రాలేదా? సురేఖ గారు రాలేదండి? మహామృత్యుంజయ మంత్రం 3 టైమ్స్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓంకారం 3 టైమ్స్. ఓం శాంతి. పంచతత్వ సాధన. రెండు చేతులు కప్లాగా ఉంచి భుజాలకు సమాంతరంగా తీసుకొని గోళాకారంలో తిప్పండి. కళ్ళు మూసుకొని మీ రెండు అరచేతులను గమనిస్తూ చేయాలి. ఒక 20 to 30 seconds తర్వాత మన రెండు అరచేతులు కూడా బరువెక్కినట్టుగా ఉంటాయి. ఆకాశంలో ఉన్నటువంటి కాస్మిక్ ఎనర్జీ మన చేతుల్లోకి ప్రవేశించి చేతులు బరువెక్కుతాయి. ఈ ఎనర్జీని మనం శరీరంలోకి ప్రవేశింపచేసుకోవడానికి క్లాప్ చాంటింగ్ చేస్తూ ఓం మంత్రం ఉచ్చరిస్తూ ఎక్కడైతే శబ్దం వస్తుందో అక్కడ చూస్తూ క్లాప్ చాంటింగ్ చేయాలి. Ready, start. Om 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 Om. Leg exercise, loose and free. చక్కగా రెండు కాళ్ళు ముందుకు తీసుకోండి. కాళ్ళ మధ్య గ్యాప్, లూజ్ అండ్ ఫ్రీ. రెండు కాళ్ళు దగ్గర తీసుకోండి. చక్కగా ముందుకి వెనక్కి బాగా సాగదీయండి. స్ట్రెచ్. క్లాక్ వైజ్ గుండ్రంగా తిప్పండి.
రివర్స్లో anti clockwise 1 2 15 19 20, in and out. వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు? Only fingers, now only fingers, loose and free. వజ్రాసనకి వచ్చేయండి చక్కగా. ముందు మీ కుడి కాలు ఫోల్డ్ చేయండి, తర్వాత ఎడమ కాలు ఫోల్డ్ చేయండి. వజ్రాసనం అంతే. అలా లేచి కూర్చోవద్దు, కాళ్ళు ముందు జాపతి. బ్రీత్ అవుట్ చేస్తూ పొట్టకు స్ట్రోక్ ఇవ్వండి. First round 80 to 100 times. Ready, start. Breathe out, stomach. చెప్పగానే పూర్తి ధ్యాస మీ తలపై భాగాన్ని ఉంచండి. అక్కడ సహస్రార చక్రం ఉంటుంది. ఏవైతే దివ్య తరంగాలు మణిపూరక చక్రంపై ప్రవేశించి ఉన్నాయో ఇప్పుడు వెన్నుముక ద్వారా అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞా చక్రం దాటి సహస్రార చక్రంపై ప్రవేశించున్నాయి. గమనిస్తుంది. అలసటగా ఉంటే మళ్ళీ 2-3 సార్లు దీర్ఘ శ్వాస తీసుకుని వదలండి. ఇన్హేల్, ఎక్స్హేల్. కుడికాలు ఫోల్డ్ చేయండి. ఇలా పెట్టండి. ఓకే, ऐसा लगाओ. ऊपर హ్యాండ్స్ అప్, స్లోలీ డౌన్. ఇప్పుడు మళ్ళీ చేతులు పైకి వెనక్కి తిరిగి ఫోర్ హెడ్ తీసుకొచ్చి నేల టచ్ చేయాలి. వెనక్కి తిరగండి, కంప్లీట్గా వెనక్కి తిరిగి టచ్. ఎటువైపు అండి, ఏ కాలు అయితే ఫోల్డ్ చేసామో అటువైపు తిరిగి ఇలా ఫోర్ హెడ్ నేల టచ్ చేయండి. డౌన్, వన్ సెకండ్, అప్. రండి, ఇప్పుడు ముందుకు వంగండి. 1, up, down, right side, up, bend forward, ముందుకు మళ్ళీ వంగాలి, వెనక్కి వెళ్ళాలి. 2, back, up, 8, up, 9, up, 10, up. Leg change. ఇప్పుడు ఎడమ కాలు ఫోల్డ్ చేయండి. మళ్ళీ రెండు చేతులు ఆకాశం వైపు, మీ రెండు చేతులతో పాదాన్ని పట్టుకోండి. డౌన్, బెండ్ ఫార్వర్డ్, మళ్ళీ అప్, వెనక్కి తిరిగి కంప్లీట్గా మీ ఫోర్ హెడ్ నేల టచ్ చేయాలి. డౌన్, అప్, అంతే, రివర్స్. కంటిన్యూ. 1 2 3
ఫ్లోర్కి టచ్ చేయకూడదు.
9, up, 10, up, 11, sorry 10, relax, slowly up. ఇప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ రెండు కాళ్ళు ముందు తీసుకోండి. మీ కుడి కాలు తీసుకొచ్చి ఎడమ ఈ టై దగ్గర, తొడ దగ్గర ఉంచండి. అప్, బోత్ హ్యాండ్స్ అప్, అంతే. ఇప్పుడు మళ్ళీ ముందుకు వంగండి. Touch and up, 1, down, 2, 3, 9 up, 10 up. ఇప్పుడు మీ కాల్ని పైకెత్తాలి. శిశుపాలాసనం. ఇట్లా ఈ మోచేయి ఇది టచ్ కావాలి, ఈ పాదం వచ్చి మోచేయి టచ్ కావాలి. ఈ మోచేయితో ఈ మోకాలు పట్టుకోవాలి. ఇలా పట్టుకోండి, ఇలా తిప్పండి. 1 2 3 4 5. बच्चों को पालते ना ऐसा शिशुपालासन. 7 8 9 10 10 9. ఇంటర్లాక్ చేయాలి. ఇక్కడ నుంచి అవుట్ సైడ్ నుంచి తీసుకెళ్ళండి. ఇది అది కరెక్ట్. 10 హగ్ చేసుకోండి. 10 9 8 అది 7 6 5 4 3 2 1. Slowly down. Leg change, left leg. ఎడం కాలు తీసుకొచ్చి కుడి కాలు టై మీద పెట్టండి. Down, hands up and down. కరో. Down 1, up and down 2, up and down 3, up down 9, up and down 10, 10, slowly up. ఇప్పుడు మళ్ళీ మీ ఎడం కాల్ని మళ్ళీ కుడి చేతితో పైకెత్తి ఇక్కడ పెట్టండి. ఇది ఇక్కడ నుంచి తీసుకోండి. ఇప్పుడు పైకెత్తి తిప్పండి. 10 times or 20. 1, very good. 2 3 4 3 2 1. Relax. సుఖాసన్కి వచ్చేయండి. రిలాక్స్, కమ్ టు సుఖాసన్. భస్త్రికా ప్రాణాయామం చేద్దాం. సుఖాసన్కి వచ్చేయండి అందరూ. పైకి తీసుకెళ్ళండి. ఇన్హేల్ చేస్తూ అప్, ఎక్స్హేల్ చేస్తూ down. Inhale up, exhale down, inhale up, exhale down, inhale. Relax. What? Relax. రెండు చేతులు మోకాళ్ళపై ఉంచండి. ఆకాశం వైపు చూసే విధంగా శరీరాన్ని గమనిస్తూ ఉండాలి. మీ కాలి బొటన వేలు దగ్గర నుంచి తల శిరస్సు పైభాగం వరకు జరుగుతున్న మార్పుల్ని గమనిస్తూ ఉండండి. ఎటువంటి ఆలోచనలు మైండ్లోకి రానివ్వకండి. పూర్తి ధ్యాస మీ శరీరం పైన. పూరా ధ్యాన్ శరీర్ కే ఊపర్. కళ్ళు మూసుకోవాలి. ఆంకే బంద్ करके. Second round same. Once again both hands up, inhale up, exhale down, inhale up, exhale same. Continue చేయండి. 50. రిలాక్స్. ఇప్పుడు మళ్ళీ రెండు చేతులు మోకాళ్ళపై ఉంచండి. అరిచేతులు ఆకాశం వైపు చూసే విధంగా. మీ శరీరంలో ఒక విధమైనటువంటి వేడి ప్రవేశించింది గమనిస్తూ ఉండండి. చిరు చెమటలు వస్తాయి అందరికీ. ఎవరైతే బాగా చేశారో వాళ్ళకి స్వెట్టింగ్ స్టార్ట్ అవుతుంది లోపల. ఇన్హేల్ ఎక్స్హేల్ చేయండి.
భస్త్రికా చేయడం వల్ల సైనస్, ఆస్తమాకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ దూరం అవుతాయి. లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది. శరీరంలో ఉన్నటువంటి అపాన వాయువు గ్యాస్ రూపంలో, చెమట రూపంలో బయటకు వెళ్తుంది. గమనిస్తూ ఉండండి. థర్డ్ రౌండ్ కూడా మళ్ళీ రెండు చేతులు పైకి. ఇప్పుడు 60 టైమ్స్ చేద్దాం. Inhale up, exhale down, inhale, exhale, inhale, exhale. 3, relax. అప్పుడే 50 అయిపోయి మళ్ళీ రెండు చేతులు మోకాళ్ళ పైంచండి. ఇప్పుడు శరీరాన్ని గమనిస్తూ ఉండాలి. బటర్ఫ్లై, కాలు రెండు రెండు చేతులు పైకి తీసుకోండి. 1, 2, 3, 4, 5, 6, 7, 27, 28, 29, 30. కాళ్ళు రెండు ముందు తీసుకోండి. కాళ్ళు ముందు తీసుకోండి.
సార్ అంతా కాళ్ళ మీద, మేడం అంతా చేతుల మీద చూపి.
లేదండి, అన్నిటి మీద చూపి సాగండి.
సార్.
రైట్. మళ్ళీ ఇప్పుడు ఇదిగోండి, ఇలా అంటూ ముందుకెళ్ళాలి. 1, 2, హలో సామ్నే చలో, హలో హలో సామ్నే చలో, ముందుకెళ్ళాలి. ఇలా వెళ్ళండి. హిప్స్ మీద నడవాలి. చలో ఆగే జాओ, ఆగే జాओ, ఆగే జాओ, ఆగే జాओ, ఆగే జాओ, ఆగే జాओ, ఆగే జాओ. అవి పీచే. 1, 2, పీచే. 3, 4, 5, 6, very good. 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18. పడుకోండి, బోర్లా పడుకోండి, బోర్లా పడుకోండి. ऐसा చక్కగా బోర్లా పడుకోండి అందరు. सबको जो पसंद है वो करो. हाँ, सो जाना आराम से, రెస్ట్, రిలాక్స్ ఇన్ మకరాసన. రిలాక్స్ అవ్వండి మకరాసనలో. మకరాసన అంటే ఎడమ అరిచేయి కుడి అరిచేయించి మడిమలు లోపలికి ఉండాలి, వేళ్ళు బయటకు ఉండాలి. పడుకోండి, రిలాక్స్ అండి. మడిమలు లోపలికి ఉండాలి. కాళ్ళ మధ్య గ్యాప్ తీసుకోండి. వచ్చినా పర్లేదు, పడుకోండి. రైట్, రిలాక్స్. కుడి చెంప పైన విశ్రాంతి, లేదు అంటే ఎడమ చెంప పైన విశ్రాంతి తీసుకోండి. ఇలా ఒకదాని మీద ఒకటి ఉంచాలి చేతులు. ఎడమ అరిచే పైన కుడి అరిచేయి. ఇప్పుడు చక్కగా రెండు కాళ్ళు దగ్గర తీసుకోండి. కాళ్ళు ఫ్లాట్గా ఉండాలి వెనకాల. అది దగ్గర తీసుకోండి. రెండు చేతులు భుజాలకు ఇలా మోచేతులు ఇలా ఉంచండి. ముందుకు తీసుకెళ్ళండి. మీ రెండు చేతులు ముందుకు ఉంచాలి. ముందుకు తీసుకెళ్ళండి. ఓకే, శరీరాన్ని దాటి ముందుకు ఉండాలి. ఇప్పుడు మీ నాభి వరకు పైకి ఇలా లేవండి. హోల్డ్ చేయండి, అంతే. 1 మేడం, 1, 2, 28, 29, 30, last 10, 9, 2, 1, slowly down. Forehead కానీ గడ్డ భాగం కానీ నేల టచ్ చేయండి. స్లోలీ డౌన్, రిలాక్స్ అవ్వండి. మకరాసనంలో వచ్చేయండి. కమ్ టు మకరాసన. భుజాల దగ్గర తీసుకురండి, రెండు కాళ్ళు దగ్గర తీసుకోండి. ఇప్పుడు మీ రెండు మోచేతులు పైకి లేసే విధంగా నాభి వరకు పైకి లేవండి. ఈ మోచేతులు రిబ్స్కి టచ్ కావాలి. హోల్డ్, కొంచెం డౌన్, కొంచెం డౌన్. ఈ రిబ్స్, ఈ మోచేతులు ఇలా ఉండండి. ఆపండి. 1, 2,
8, 49, 50, relax.
Slowly down and relax.
లేదు, చాలాసేపటి నుంచి పెట్టున్నా ఫస్ట్ నుంచి.
ఏం చేస్తారంటే మీ రెండు అరచేతులు నడుము వరకు తీసుకెళ్ళండి. నడుము దగ్గర ఉంచండి. ఇప్పుడు నడుము వరకు పైకి లేవండి. అప్, అది ఇప్పుడు అప్. కృష్ణవేణి గారు up, hold. 1, 1, 2, 3, 29, 30, last 20, 19, 18, 2, 1, down, relax. Right, లేవాలి. ఇప్పుడు సేమ్ మళ్ళీ చేతులు పక్కన పెట్టండి, భుజాల పక్కన. త్రియేక్ భుజంగాసనం. అట్లా పైకి లేచి వెనక్కి చూడండి ఒకసారి. చూడండి, కాలు చూడాలి, మీ కాలు చూడండి. డౌన్, మళ్ళీ ముందుకు వచ్చి పడుకోండి. మళ్ళీ పైకి లేవండి. Up, turn left side, down, up, turn right side. ఇలా పడుకోవాలి, పైకి లేవాలి, వెనక్కి చూడాలి. మళ్ళీ down and up, turn left side, down, up, left side 19, down, up, right side 20. Relax,
Ankles నొస్తున్నాయి.
relax. మీ ఫోర్హెడ్ కానీ గడ్డ భాగం కానీ నేల టచ్ చేయాలి. ఇప్పుడు ఏం చేయాలంటే మీ కుడికాల్ని మ్యాక్సిమం పైకి ఎత్తండి, డౌన్ చేయండి. 1, up, 2, up, 9, 10 and up. Hold. అలా ఉంచండి, కాలు పైకెత్తి. 1, మోకాలు స్ట్రైట్గా ఉండాలండి ప్రవీణ గారు. 1, 2, 3, 4. కృష్ణవేణి గారు ఇంకా పైకెత్తండి. కృష్ణవేణి గారు ఇంకా పైకెత్తాలి, ఇంకా ఇంకా ఇంకా. 5, 6, 7. అవసరం ఉంటే ఎడమ కాళ్ళు ఫోల్డ్ చేసి మోకాలు దగ్గర సపోర్ట్ తీసుకోండి. మోకాలు, ఎడమ కాలు ఫోల్డ్ చేయండి, మోకాలు దగ్గర సపోర్ట్ తీసుకోండి. చేయండి. 1, పైకి లేస్తుంది ఇంకా కాలు. 2, మీరు మోకాలు పెట్టండి. కుమార్ గారు మీరు ఫోల్డ్ చేయండి, లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేయండి చెప్తా. కుడికాలు పైకి ఉంచండి. ఇప్పుడు ఎడమ కాలు ఫోల్డ్ చేయండి, ఆ మోకాలు దగ్గర పెట్టండి. కుడికాలు మోకాలు దగ్గర తీసుకురావాలి. ఆ కాలుని మోకాలకి టచ్ కింద, అట్లా పైకి లేపండి. అది అట్లా ఉండాలి సపోర్ట్, ఫుల్ పైకి లేస్తుంది. 1, very good. 2, 3, 2, 1, down.
कौन सा में करना सर?
అవి లెఫ్ట్ లెగ్.
సపోర్ట్ దొరికిందా? అక్కడ సపోర్ట్ తీసుకుంటే ఇటు కొంచెం పైకి లేస్తుంది కాలు. Right, next left leg up and down 10 times. 1 down, 2 down, 3 9 down, 10 down and up. ఇప్పుడు మీ కుడి చేయి, కుడి కాలు సపోర్ట్ తీసుకోండి మోకాలు దగ్గర. అట్లా ఉంచండి. వెరీ గుడ్. కాలు స్ట్రైట్గా ఉంచండి, చిన్నగా వెనక్కి అట్లా చేయండి. Very good. ఇప్పుడు చూడండి ఎంత పైకి లేచింది కాలు. సూపర్. 1 2 2 3, అవి 90 డిగ్రీస్ అయినాయి. 4 5 6 7 అంతే. 8 డౌన్. కమండలం తెచ్చుకోండి. ఓకే సార్, చేతులు అలానే ఉంచండి. అప్ డౌన్ 1, ఈ తొడల వరకు లేవాలి కాళ్ళు. 2, very good. 3 4 5 6 7 8 9 10 and up. Hold. అలా ఉంచండి పైకి. Very good. 1 2 5 4 3 2 1 down. రెండు చేతులు చక్కగా ముందుకు తీసుకోండి. పాపం రెడ్గా అవుతున్నాయి చేతులు. Very good. Chest వరకు పైకి లేవండి. చేతులు టచ్ కావద్దు నేలకి. ఆ కాళ్ళు కింద డౌన్, కాళ్ళు డౌన్, కాళ్ళు టచ్ కావద్దు ఆ నేలకి. ఇప్పుడు చేతులు చక్కగా వెనక్కి తీసుకెళ్ళి ఇలా భుజం పైకి తీసుకురండి, వీపు పైకి వెనక్కి. రెండు చేతులు ఒకేసారి ఇంటర్లాక్ చేయండి. Forward and back. 1 20 times. 2 చాలా 15 19 20. రిలాక్స్. చేతులు ముందు తీసుకురండి చక్కగా ముందుకు. Left leg and right hand up. ఏవాలని right hand left leg hold. అలా ఆపండి. 1 స్ట్రైట్గా ఉండాలి కాలు, సీదారైనా leg. 1 2 2 1. Slowly down. Now hand change, leg change. Left hand up, right leg up. 1 1 1 2 3 3 2 1 down. చక్కగా రెండు చేతులు రెండు కాళ్ళు ఒకేసారి పైకి లేవాలి. Up, both legs up, both hands up. పొట్ట మీద అలా కాదు, తర్వాత నెక్స్ట్ ఇంకా ఉంది. ఇప్పుడు ముందుకే ఉంచండి చేతులు, అలా హోల్డ్ చేయండి. Hold up, legs up, hands up. పొట్ట మీద బాడీ వెయిట్ అవుతూ ఉండాలి. 1 1 1 2 2 3 3 4 4 1 డౌన్. మీరు అన్నట్టు ధనురాసనంలో ముందు సగం సగం చేద్దాం. ధనలక్ష్మి గారు ధనురాసనే కానీ ఒక చేయి తర్వాత ఒక చేయి ఇలా పట్టుకోవాలి. ముందు ఫస్ట్ ఇలా 1 ప్రాక్టీస్, 2 3 అంతే. రెండు చేతులు గాలిలో ఉండాలి, కాళ్ళు కూడా గాలిలో ఉండాలి. 4 ముందుకు రావాలి. 5 చేతులు కింద టచ్ కావద్దు, పైకి ఉంచండి, గాలిలో ఉండాలి రెండు చేతులు. ఒక కాలు పట్టుకొని ఒక చేయి ముందుకు రావాలి. అప్ एक हाथ से पकड़ो, एक हाथ सामने ले लो, बस उठाओ। 1 up, head up, chest up. 1 2 3 3 2 1, leg change. మళ్ళీ ఇంకో కాలు. 1 2 3 4 5 6 5 4 3 2 1. Both legs, రెండు కాళ్ళు రెండు చేతులు పట్టుకోవాలి. పట్టుకోండి. యాంకిల్ దగ్గర up, head up, chest up. Krishnaveni గారు 1 2, మాధవ్ గారు 3, వెరీ గుడ్. 4 5 5, అప్పుడే రిలీజ్ కావద్దు. 4 3 2 1. బాడీని కొంచెం కొంచెం ముందుకు వెనక్కి చేస్తూ ఉండండి అదే పొజిషన్లో. అప్, పైకి లేవండి, ముందుకి వెనక్కి. అందరు మోకాళ్ళ పైకి రండి, మోకాళ్ళ పైకి వచ్చేయండి. మోకాళ్ళ పైన బాడీ వెయిట్ అంతా ఉంచండి. ఈ పొజిషన్కి వచ్చేయండి. Plank pose, sorry cat cow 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 cat. నిన్న చేశారా? చేసినప్పుడు ఇప్పుడు కుడి చేయి ముందు తీసుకోండి. ఓకే, ఎడం కాలు వెనక్కి తీసుకోండి. రైట్, ये भी किए? कल नहीं होता ये, आज का है। कर दिया, अच्छा कर। ఇప్పుడు లూజ్ ऐसा करो, सामने पीछे करो। हाँ, 1 2, అయిపోయింది ఇది. సరే, వెనకాల నుంచి కాలు ఎత్తండి. కాలు ఎత్తండి, కుడి కాలు ఎత్తండి, ఎడం చేతి పట్టుకోండి, పట్టుకోండి, పట్టుకో, పకడో. అవి ఉఠావు, అది ఆపండి. 1 2 3, నై కరేనా? 1 2 అంతే. 3, మ్యాక్సిమం పైకి ఎత్తే ప్రయత్నం చేయండి. 4 3 2 1, slowly down and leg change, hand change. ఎడం కాలు పైకి ఎత్తండి, కుడి చేతి పట్టుకోండి యాంకిల్ దగ్గర, పైకి లేపండి, లాగండి బాగా. Very good. Stretch, head up. सिर भी ऊपर उठाओ, తలక పైకి ఎత్తండి తల. ఇప్పుడు లాగండి బాగా కాళ్ళు. 1 2 ఉఠాओ. 3 5 4 3 2 1.
రెండు కాళ్ళు ఎత్తి రెండు చేతులతో పట్టుకోండి.
అదే పొజిషన్లో ఉండండి. మళ్ళీ కాదు, ఒక చేయి పైకెత్తి కిందికి తీసుకోండి. డౌన్, నీడిల్ అండ్ థ్రెడ్ అట్లా. రైట్, కిందికి వచ్చి మీ తల టచ్ కావాలి నేను. హోల్డ్. 1 2 అంతే. 3 4 అలా తీసుకోండి. కుడి చెంప నేను టచ్ కావాలి. 5 6 2 1 అప్. ఇప్పుడు ఎడం చేయి పైకి ఎత్తండి, మళ్ళీ కింది తీసుకోండి. Down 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 down. 1 2 3 4 1. Slowly up. Pranam mudra, deep inhale for దీర్ఘం closing prayer చేద్దాం.
sir, వాళ్ళు లేసే పని అయితే వేయండి.
ఓకే, క్లోజింగ్ ప్రేయర్ రైట్. తర్వాత పడుతున్నాం ఎందుకంటే తను వెళ్ళిపోతాడు.
వాళ్ళంటే పడుకున్నట్టు పడుకోండి, నేను చేస్తాను సార్. నా కోసం ఆపండి.
అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం మాతృదేవో భవ. ఓం పితృదేవో భవ. ఓం ఆచార్య దేవో భవ. ఓం అతిథి దేవో భవ. ఓం ప్రకృతి దేవో భవ. ఓం శాంతి శాంతి శాంతి. మీ రెండు అరిచేతుల్లో రబ్ చేయండి బాగా, కళ్ళు తెరవకుండా. అరిచేతుల్లో వేడి పుట్టేంత వరకు రబ్ చేయాలి. వేడి పుట్టిన తర్వాత మీ కళ్ళపైన కప్పులాగా ఉంచండి. మీరు పొందినటువంటి ఊర్జ మీ కళ్ళలోకి ప్రవేశించి కళ్ళు కాంతివంతంగా తయారవుతాయి. నిదానంగా కన్ను రెప్పల పైన 3 టైమ్స్ మసాజ్ చేసుకోండి. కన్ను బొమ్మల పైన 3 టైమ్స్, మీ ఫోర్ హెడ్ పైన 3 టైమ్స్, మీ చెంపల పైన 3 టైమ్స్, చెవుల పైన 3 టైమ్స్, చెవి వెనుక భాగాన, గొంతు భాగాన్ని, మెడ భాగాన్ని, తలపై భాగాన, చేతులు, శరీర భాగాలు, కాళ్ళు, పాదాలు, భూనమ. నిదానంగా కళ్ళు తెరిచి ఆప్కే హాథోं को देखना है. రెండు చేతులు చూడండి. ఫైనల్గా క్లాప్ చేద్దాం. ఓం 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 ఓం. ఇప్పుడు శవాసనకు వచ్చింది. Come to shavasana, relax చేద్దాం. ఓకే అండి, బాయ్. గీత గారు వస్తారా? మీ వాళ్ళందరూ బాయ్ చెప్పండి. వస్తుందా? రేపు కర్రలు తెస్తారు, తీసుకురండి. రేపు రండి ఇక్కడికి. రేపు కర్రలు తీసుకొని వస్తే రండి. మేడం गाँव को चले जाओ, आए तो मैं आता हूँ, ठीक है? हाँ, आपने आए।
లిప్స్టిక్స్ సార్.